T V actors లో మెగాస్టార్ చిరంజీవికి ఉన్నంత క్రేజ్ ఏ క్యారెక్టర్కైనా ఉందా అంటే అది Mogalirekulu serial hero R K Naidu అనే చెప్పాలి. అది ఎంతలా అంటే అతని అసలు పేరు కూడా ఎవ్వరికీ తెలియనంతలా. ఆ సీరియల్ టెలికాస్ట్ అయిన టైంలో స్టార్ హీరోలను మించి లేడీస్ ఫాలోయింగ్ ఉండేది. ఏకంగా చిరంజీవి అమ్మగారు కూడా అతనికి ఒక ఫ్యాన్గా మారిపోయారు. ఇప్పటి వరకు తొంభై ఏళ్ల చలనచిత్ర చరిత్రలో ఎన్నో సినిమాలు రీ రిలీజ్ చేయడం చూసాం. కానీ మొట్టమొదటిసారి ఒక సీరియల్ని రీటెలికాస్ట్ చేశారు. ఇప్పుడు అంతకు మించిన పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్తో the hundred అనే సినిమాలో హీరోగా చేస్తున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో సాగర్. అయితే the hundred cinema trailer launch sensation గా మారిపోయింది. ఇప్పుడు ఏకంగా ఇండస్ట్రీని ఆశ్చర్యపరిచే న్యూస్ గా మారిపోయింది. అసలు ఇంతకీ ఎవరి సాగర్? పవన్ కళ్యాణే తన ఇంటికి వచ్చే రేంజ్ ఎలా వచ్చింది? సాగర్ బ్యాక్గ్రౌండ్ లో ఎవరున్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు కూడా ఆర్కే నాయుడు ఇష్టమైతే ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. ఆర్కే నాయుడు అలియాస్ సాగర్ ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టాడు. ఇక సాగర్ బాల్యం గురించి చెప్పాలంటే ఇది ఒక సీక్రెట్ లాగా సాగిపోయింది. అతని ఫ్రెండ్స్ గురించి, ఫ్యామిలీ గురించి ఎవరికీ తెలియదు. దాంతో ఆయన ఒక అనాథగా పెరిగాడని అందరూ అనుకోవడం తప్ప ఎవరికీ పూర్తి వివరాలు తెలియవు. ఒంటరిగా హాస్టల్లో పెరిగిన పట్టుదల, కృషితో ఎంతో పైకొచ్చాడు సాగర్. నిజానికి సాగర్కి చిన్నప్పటి నుంచే నటన అంటే పిచ్చి. స్కూల్లో, థియేటర్స్లో, యాక్టింగ్లో పోటీల్లో పాల్గొని టీచర్స్ని కూడా ఇంప్రెస్ చేసేవాట. ఆ రోజుల్లోనే కష్టాల్ని అధిగమించి కళలపై ఉన్న ఆసక్తి, పట్టుదలలే ఈ రోజు ఈ స్థాయికి తీసుకెళ్లాయి. ఏదేమైనా సాగర్ బాల్యం తన లైఫ్లో ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్. ఇక సాగర్ గోదావరి ఖనిలో జన్మించి చిన్మయ విద్యాలయంలో చదివి హైదరాబాద్లోని ఏవీ కళాశాల నుంచి బీఎస్సీ కంప్యూటర్స్ పూర్తి చేశాడు. ఆ తర్వాత సినిమాలపై ఇంట్రెస్ట్ తో ఎక్కడ ఆడిషన్స్ జరిగితే అక్కడికి వెళ్ళి ట్రై చేసేవాడు. అలాగే సాగర్ రెండు వేల ఒకటిలో మనసంతా నువ్వే సినిమాలో చిన్న పాత్రతో ప్రారంభించాడు. అయినా ఆ పాత్ర వల్ల ఎటువంటి గుర్తింపు రాలేదు. తర్వాత రెండు వేల ఆరులో జెమినీ టీవీలో చక్రవాకం సీరియల్తో చిన్న పాత్రతో టీవీ సీరియల్లో అడుగుపెట్టాడు. ఇందులో జగన్ పాత్రను నటించి ప్రేక్షకులని ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాడు. ఈ సీరియల్లో అతని పాత్ర మొదట చిన్నదైనా రెండవ జనరేషన్ లో హీరో లెవెల్ కి చేరుకుని అతని నటనకి మరింత పేరు తెచ్చిపెట్టింది. అదే రెండు వేల ఎనిమిదిలో మొగలిరేకులు సీరియల్ తో సాగర్ ఒక సూపర్ స్టార్ గా మారాడు. ఈ సీరియల్ జెమినీ టీవీలో ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఎనిమిది నుంచి మే ఇరవై నాలుగు రెండు వేల పదమూడు వరకు వెయ్యిన్ని మూడు వందల అరవై ఎనిమిది ఎపిసోడ్లతో నడిచింది. సాగర్ ఆర్కే నాయుడు పాత్రలో ఒక సీనియర్ పోలీస్ అధికారిగా నటించాడు. ఈ పాత్ర అతనికి విశేష గుర్తింపు అందించింది. ఈ సీరియల్లో రెండవ జనరేషన్ లో మున్నా మహిధర్ నాయుడు పాత్రలో డ్యూయల్ రోల్ చేసి అతని ఎమోషనల్ పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకుల హృదయాలని గెలిచాడు. మొగలి రేకులలో సాగర్ తో పాటు శీల, లిఖితా కామిని, Indraneel, Medha వంటి నటులు కీలక పాత్రలో నటించారు. ఈ సీరియల్ ఒక రివెంజ్ ఫ్లాట్ తో ధర్మ, సత్య, దయ, శాంతి, కీర్తన వంటి అనాథ బాలికల కథతో మొదలవుతుంది. రెండవ సీజన్ లో మున్నా, దేవి, దుర్గా, పల్లవి, ఈశ్వర్, సింధు వంటి కొత్త పాత్రలు పరిచయం కాగా సాగర్ ఆర్కే నాయుడు మరియు మున్నా పాత్రలో తన శక్తివంతమైన నటనతో టీవీ ఇండస్ట్రీలో రికార్డు సెట్ చేశాడు. ఈ సీరియల్లో సాగర్ కి రెండు వేల పదిలో Nandi award for best actor award లభించడం ఆయన కెరియర్లో ఒక మైలురాయి. అదే సమయంలో జెమినీ టీవీ ఉగాది అవార్డులో రెండు వేల పది, పదకొండు, పన్నెండులో బెస్ట్ హీరోగా, ఏపీ సినీకోర్ అవార్డులో రెండు వేల తొమ్మిది, పదకొండు మధ్య బెస్ట్ యాక్టర్ గా గుర్తింపు పొందాడు. ఇక రెండు వేల పదమూడులో అమెరికా తెలుగు అసోసియేషన్ మరియు గ్రేటర్ షికాగో తెలుగు అసోసియేషన్ నుంచి వర్సటైల్ యాక్టర్ అవార్డు అందుకున్నారు. ఆ టైంలోనే చిరంజీవి గారి తల్లిగారైన అంజనాదేవి గారు రెగ్యులర్ గా ఈ సీరియల్ చూసి సాగర్ కి ఫ్యాన్ గా మారిపోయారు. అదే సమయంలో అబ్బాయిని ఒకసారి మాట్లాడాలని చిరంజీవి గారితో చెప్పి ఇంటికి పిలిపించి భోజనం పెట్టి ప్రశంసించారట. ఇక ఇప్పుడు అదే అభిమానంతో ఆ హీరో యాక్ట్ చేసిన the hundred అనే సినిమా ట్రైలర్ ని తన ఇంట్లోనే పవన్ కళ్యాణ్ గారి చేత లాంచ్ చేయించారు అంజనాదేవి గారు. ఇక సాగర్ టీవీలో రాజైన సినిమాలో రావడానికి సాగర్ కాస్త ఆలస్యం అయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో దిల్ రాజు షాదీ ముబారక్ తో ఆయనకు బిగ్ బ్రేక్ ఇచ్చాడు. కానీ సినిమా ఆడలేదు. తర్వాత Siddhartha, man of the match వంటి సినిమాలో నటించాడు. కానీ ఫలితం లేకపోయింది. కానీ the hundred cinema Sagar ని మరింత హైట్ కి తీసుకెళ్లింది. ఇది ఒక మాస్ క్రైమ్ థ్రిల్లర్. సాగర్ ఈ సినిమాలో ఐపీఎస్ అధికారిగా విక్రాంత్ పాత్రలో ఐపీఎస్ రోల్లో తన మాస్ లుక్ లో చూస్తే చాలా బాగుంది. The hundred movie Raghav Omkar Sasidhar దర్శకత్వంలో రమేష్ కరుటూరి, వెంకీ పుషడపు, జె తారక రామ్ నిర్మాతలుగా Kriya film corp Dharma productions banner లో వచ్చిన ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండున విడుదలైంది. ఫస్ట్ లుక్ ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు రిలీజ్ చేశారు. బిగ్ లెవెల్లో సాగర్ విక్రాంత్ పాత్రలో గన్తో ఖాకీ డ్రెస్ లో షేడ్స్ తో రాక్షస్ లా కనిపిస్తాడు. మిషా నారంగ్ హీరోయిన్ గా ధన్యా బాలకృష్ణ కీలక పాత్ర పోషించారు. సూసైడ్ కేసు నుంచి మొదలైన స్టోరీలో రాబరీలు, హత్యల ప్యాటర్న్స్ ని విక్రాంత్ ఎలా బ్రేక్ చేస్తాడో చూడడానికి థ్రిల్లింగ్ గా ఉంటుంది. ఇక ఈ సినిమాకి సంగీతం Harshavardhan Rameshwar, cameraman Shyam K Naidu, editing Amar Reddy అందించారు. రివ్యూల ప్రకారం first half super, second half లో కొన్ని ప్రిడిక్టబుల్ సన్నివేశాలున్న సాగర్ పర్ఫార్మెన్స్ మాస్ అని అంటున్నారు. ఈ సినిమా రేంజ్ పెంచేలా పవన్ కళ్యాణ్ గారు జూలై ఐదున the hundred trailer release చేశారు. ఇది సాగర్ కెరియర్ కి ఒక భారీ గిఫ్ట్ అని చెప్పొచ్చు. ఇక సినిమా చూసిన lady fans Vikrant R K Naidu two point O అని చెప్తున్నారు. ఈ సినిమా విడుదల తర్వాత రివ్యూలు మిక్స్డ్ గా ఉన్న సాగర్ పర్ఫార్మెన్స్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక సాగర్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అతనికి సినిమాలంటే పిచ్చి. చిరంజీవి, రమ్యకృష్ణ ఆయనకి ఇష్టమైన నటీనటులు. గీతాంజలి ఆయనకి ఇష్టమైన సినిమా. సాగర్ కి నల్ల తెల్ల రంగులంటే చాలా ఇష్టం. ఇక రెండు వేల పదిహేడులో సౌందర్యతో పెళ్లి చేసుకుని ఒక కుమారుని కలిగి టీవీ నుంచి సినిమా వరకు అన్ని తన జర్నీలో సమతూకం పాటించాడు. సాగర్ తన టీవీ ప్రయాణంలో అనేక అవార్డులతో పాటు ప్రేక్షకుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు. ఇది ఆయన్ని ఒక వర్సటైల్ యాక్టర్ గా నిలబెట్టింది. మొగలి రేకులు ఆయన కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ కాగా తర్వాత ఆయన సినిమా రంగంలోకి వెళ్ళడానికి బలమైన ఆధారంగా నిలిచింది. సో ఫ్రెండ్స్, ఇది మీ అందరి ఫేవరెట్ హీరో అయిన Mogalirekulu hero Sagar alias R K Naidu story. మరి మీకేమనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.